భయం మీకు. అందుకోసమే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీకి రానియకుండా చేయాలంటే ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా చేయాలి. ఇందాక కృష్ణాంజనేయులు గారు చెప్తా ఉన్నారు, ఎప్పుడు కూడా భారతదేశంలో ఎక్కడా ఇవ్వలేదని చెప్పేసి. నేను అన్ని క్లియర్గా నా దగ్గర డేటా అయితే లేదు, కానీ ఖచ్చితంగా కేంద్రంలో పర్వతనేని ఉపేంద్ర గారు ప్రతిపక్ష హోదా చేసినప్పుడు ఎంతమంది ఉన్నారో ఏంటో మీరన్నీ దానికి ఉండాల్సినంతమంది లేకపోయినప్పటికి కూడా ఇచ్చినటువంటి వాస్తవాన్ని మర్చిపోవద్దని చెప్పేసి ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. ఏదో కృష్ణాంజనేయులు గారు ఆయన విశ్లేషకులుగా మాట్లాడుకుంటూ ఏదో చెప్పుకుంటూ పోతే అన్నీ నడిచిపోద్దని అనుకోవాల్సిన పనిలే. ఖచ్చితంగా వాస్తవాల్ని మీలాంటి విఘ్నులు బయట పెడితే ప్రజలకు తెలుస్తుంది. ప్రతిపక్ష హోదా ఇవ్వటం వల్ల వీళ్ళకొచ్చే నష్టమేంది? ఆ సింహాన్ని ప్రతిపక్ష హోదాలో చూడటానికి వీళ్ళకి కళ్ళు చాలవు. అందుకనే వీళ్ళు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ప్రజలకి మంచి జరగటం ఇష్టం లేకుండా ఉంది కాబట్టే ప్రతిపక్ష హోదా ఇవ్వట్లే. ఏ మీ జేబులో సొమ్మిచ్చేదేం కాదే. ప్రతిపక్ష హోదా ఇవ్వటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి సమయం ఒక ఎక్కువ వస్తుంది. సుగాలి ప్రీతి గారి గురించి మాట్లాడొచ్చు, పొగాకు రైతు గురించి మాట్లాడొచ్చు, పవన్ కళ్యాణ్ గారు సినిమా టికెట్ల రేట్ల గురించి మాట్లాడొచ్చు, ఎలా మంత్రిగా ఉండి ఎలా పెంచుకుంటాడో దాని గురించి మాట్లాడొచ్చు. దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇప్పించండి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విషయాలు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందు మాట్లాడితేనే గంటన్నర సేపు మాట్లాడాల్సి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే అసెంబ్లీకి వస్తే మీరు ఇచ్చే రెండు నిమిషాల సమయం కోసం వచ్చి ఏ ప్రజలకి న్యాయం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉండేటటువంటి పరిస్థితుల్లో అవసరం లేదు. అవసరమైతే ప్రజల దగ్గరికి వెళ్తాం, ప్రజలకే చెప్పుకుంటాం. అందుకే కదా మామిడి రైతులకి కిలో ఆరు రూపాయలు ఏడు రూపాయలు రేటు ఉంటే మాకు ఆరు వందల రూపాయలు సినిమా టికెట్ కావాలని చెప్పేసి మీరు పెంచుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారేమో ప్రజలకి మామిడికాయ రేట్లు పెంచమని చెప్పేసి జగన్ ప్రజల దగ్గరికి వెళ్ళారు. దానికి కదా మీరు లెటర్ రాసింది, దానికి కదా మీరు లెటర్ రాసింది. వేరే రాష్ట్రాల్లోనేమో ఇరవై ఒక్క రూపాయలు ఇరవై రెండు రూపాయలు బీజేపీ ఇస్తా ఉన్నదా, కేంద్రం నుంచి ఇస్తా ఉంటే వాటిని ఇప్పించడం కూడా చేతకానటువంటి పరిస్థితి. ఇక ఇక్కడ మాట్లాడమంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు సింహం సింహమే.
మరైతే అడగండి.
ఎప్పుడైనా సింహాన్ని చూడాలనే కోరిక అందరికీ ఉంటుంది, దాంతో ఫోటో దిగాలనే కోరిక ఆ మహేష్ గారికి కూడా ఉందేమో మరి, నేనైతే చెప్పలేను. మరి అంతగా మాట్లాడారు కాబట్టి సంతోషం. సింహాన్ని చూపిస్తా, కావాలంటే ఒకసారి వస్తానంటే ఖచ్చితంగా సింహంతో ఫోటో తీపిస్తా, ఇబ్బంది ఏం లేదు.
ఇలా ఇలా
ఓకే కృష్ణాంజనేయులు గారు,
ఇలా అర్థం.
వర్మ గారు, ఇప్పుడు ఒక అంశం ఏంటి అని అంటే చాలా స్పష్టంగా చెప్పాను, లోక్సభలో ఇప్పటి వరకు లేకపోతే రాష్ట్రాల శాసనసభలో ఎవరికి కూడా పది శాతం సీట్లు లేకుండా ఎవరికి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ఉపేంద్ర పేరు ప్రస్తావన చేశారు, ఆయన పార్లమెంటరీ పార్టీ లీడర్గా ఉన్నారు తప్ప ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. మీరు కావాలంటే రికార్డ్స్ చెక్ చేసుకోండి. ఇది ఒక సంప్రదాయం మాత్రమే. ఈ సంప్రదాయాన్ని మనం ఫాలో అవుతున్నాం దేశవ్యాప్తంగా లోక్సభలోను అదేవిధంగా శాసనసభలో మనం ఫాలో అవుతున్నటువంటి అంశం. అయితే ఇక్కడ మీరు ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి ప్రస్తావన చేశారు కదా, మీ ఆయన గుంటూరే చిన్నపరెడ్డి గారిది, పక్కన తురకపాలెంకి సంబంధించినటువంటి అంశము ఇవన్నీ కూడా ప్రస్తావన చేశారు. లేకపోతే సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి ఆ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం ఇవన్నీ కూడా ప్రస్తావన చేశారు. ఇవన్నీ మీరు రోడ్డు మీద ఎన్నైనా మాట్లాడొచ్చండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఎన్ని మీటింగ్లైనా పెట్టుకోవచ్చు. దానికే ఎమ్మెల్యేగా పోటీ చేయనక్కర్లేదు, ఎంపీగా పోటీ చేయనక్కర్లేదు, ఒక రాజకీయ పార్టీ కూడా అవసరం లేదండి. నేను నేను మీకు తెలుసో లేదో, నేను భారత పౌరుడిగా నేను కూడా ఈ అంశాలన్నింటి మీద ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడేటువంటి హక్కుని ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ ప్రకారంగా రాజ్యాంగం కల్పించింది. కానీ జగన్మోహన్ రెడ్డిని పులివెందుల ప్రజలు ఎన్నుకున్నారు. మిగతా పది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని గెలిపించారు, నలుగురు ఎంపీల్ని గెలిపించారు. మీరు ఆ విధంగా మీరు ఎమ్మెల్సీలు మీ పార్టీ తరఫున ఉన్నారు. మీరు ఎక్కడ ఈ చట్టాలకు సంబంధించినటువంటి వ్యవహారం, ఇప్పుడు అనేకమైనటువంటి చట్టాలు